నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సత్యసాయి శతవర్ష జయంతి ఉత్సవాల్లో యాభై మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ. దానధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జయంతి ఉత్సవాల సందర్భంగా సత్యసాయి అనుగ్రహ ఆశీస్సులతో స్వామి శతవర్ష జయంతిని పురస్కరించుకుని గొలుగొండ మండలం ఏఎల్పురంలో పారిశుద్ధ్య కార్మికులకు, వృద్ధులకు యాభై మందికి దుప్పట్లు, పండ్లు సత్యసాయి సమితి జోన్ ఇన్ఛార్జ్ పల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఆదివారం స్థానిక రామాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సత్యసాయి సమితి ఇన్ఛార్జ్ పల్లి సత్యనారాయణ ప్రసంగిస్తూ ప్రపంచవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో వెల్లువెత్తుతున్న భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవర్ష జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ భగవంతుని పట్ల ఆధ్యాత్మిక చింతనతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శతవర్ష వేడుకలకు తరలివచ్చిన భక్తులకు బాబావారి ఆశీస్సులతో పాటు ఆయురారోగ్యాలు పొందాలని కోరారు. అనంతరం దానధర్మ ట్రస్ట్ ప్రతినిధి డివిడి ప్రసాద్ విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అలాగే ఇక్కడికి తరలి వచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సమితి కన్వీనర్ గొలుగొండ వెంకటరమణ, సమితి సభ్యులు గాడి నాయుడు, చింతల సతీష్, పంచాడ గోవిందు, జ్యోతి, వరలక్ష్మి, వెంకటలక్ష్మితో పాటు అధిక సంఖ్యలో సత్యసాయి భక్తులు పాల్గొన్నారు.